హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తుంది అయితే బుగ్గి శ్రీవాణి కుకింగ్ ఛానల్ అండి. నా ఛానల్ కొత్త చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాకరకాయ పప్పు వెల్లుల్లి ఫ్రై అయితే చేస్తున్నా చూడండి. కాకరకాయలు అయితే ఇట్లా రౌండ్గా కట్ చేసుకొని ఉప్పేసి 5 మినిట్స్ నానబెట్టి ఇట్లా రసం అయితే పిండి పక్క పెట్టుకున్నా. ఇప్పుడైతే కడాయిలో కొంచెం నూనె పోసిన. నూనె పోసి అయితే మనమైతే కాకరకాయలు పిండి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయలు అయితే మంచిగా వేయించిన. డీప్ ఫ్రైలా కాకుండా కొంచెం నూనె పోసుకొని అయితే మంచిగా వేయించుకోవాలి. 80% వరకు అయితే కాకరకాయ మంచిగా కలర్ వచ్చేదాకైతే మంచిగా వేయించుకోవాలి. నా ఛానల్ అయితే చూడండి, అన్నిటి గురించి అయితే ఉంటాయి, చిట్కాలు కూడా బాగా చెప్తాను, చూసి మీరే ఎలా ఉందో చెప్పండి. అలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక ఇక పప్పు అని చెప్పిన కదా, మినపప్పు, వెల్లుల్లి, కొంచెం ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసి అయితే మిక్సీ అయితే దొడ్డు బొడ్డు అయితే ఇట్లా పట్టుకోవాలి. చూడుర్రి చూపించినట్టుగా దొడ్డు బొడ్డు పట్టుకొని కాకరకాయలు చూడుర్రి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించిన కదా, అదే నూనెలా మళ్ళీ ఈ పప్పు అయితే వేస్తున్నా చూడండి. పప్పు వేసినాక పప్పు కొంచెం కలర్ వచ్చినాక వెల్లుల్లి, ఉల్లిగడ్డ, మిర్చీలు అవన్నీ అయితే వేసుకొని కొంచెం అయితే వేయించుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చేదాకానైతే వేయించాలి. నా ఛానల్ అయితే ఎలా ఉందో చెప్పండి. ఛానల్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత ఉల్లిగడ్డ గిన్నె అవన్నీ వేసేసాను కదా, అవన్నీ వేగినాక కాకరకాయ అయితే వేసుకోవాలి. పప్పు అని టైటిల్ పెట్టినా అనుకోకండి, పప్పు అంటే మినపప్పు వేసిన కదా, మినపప్పు వెల్లుల్లి వాటితోటే చేసిన. కొద్ది కొంచెం అయితే పసుపు వేసుకుందాం, కొద్దిగా కారపొడి వేసేసిన, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. వేసుకున్న తర్వాత అన్ని మసాలాలు అయితే వేసుకున్నాము. వేసుకున్న తర్వాత కొద్దిగా అయితే సాల్ట్ వేసుకున్నాం, ఉప్పు వేసిన చూడురి, ఉప్పు వేసి అవన్నీ కలిసేటట్టు అయితే కలిపేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని చూడండి, మంచిగా కలిపేసిన, కలర్ అయితే చేంజ్ అయింది కదా. కొంచెం అయితే కొత్తిమీర వేసుకొని అయితే చూపిస్తున్నా చూడండి. ఒక బౌల్లోకి అయితే తీసుకున్నా, మంచి కలర్ వచ్చేసింది. కలర్ వచ్చేసినాక కొద్దిగా కొత్తిమీర వేసేసి బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి, చపాతీకి, పూరికైనా బాగుంటుంది చూడండి. షుగర్ పేషెంట్ వాళ్ళకైతే ఎంతో బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి.